Part four students అందరూ వాళ్ళ ప్రాణాల్ని కాపాడుకోవడానికి అటు ఇటు పరిగెడుతూ ఉంటే ఆ పిల్లి వాళ్ళని పట్టుకొని అతి క్రూరంగా చంపేసి తింటూ ఉంటుంది. అప్పుడే ఈ అమ్మాయి పడడంతో తన ముందు ఒక బాల్ కనిపించి ఉంటుంది. ఆ బాల్లో టూ మినిట్స్ టైం అయితే ఉంటుంది. టైం అయిపోయే సెకండ్లోనైతే ఈ బాల్ని ఆ పిల్లి మెడలో ఉన్న కాలర్లో వేయాలి. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగండి అని చెప్పి అంటే ఆగేస్తారు. అప్పుడే అక్కడికి ఒక బాస్కెట్బాల్ ప్లేయర్ వచ్చి తను చెక్ చేయడానికి తన బాల్ని ఆ గోల్లో పడేస్తాడు. నాకు ఆ బాల్ని విసిరండి, నేను ఒక ప్లేయర్ని అని చెప్పడంతో అతని వైపుగా ఈ అమ్మాయి విసిరేస్తుంది. దాన్ని చూసి తన లక్ష్యాన్ని ఛేదించడానికి ఆ బాల్ని అయితే అందులో పడేస్తాడు. కానీ అది పడుతుందని ఒక్క సెకండ్లో వీళ్ళ బ్యాడ్ లక్ ఆ బాల్ని ఆ పిల్లి పట్టుకొని ఆ బాస్కెట్ బాల్ వైపుగా విసిరడంతో అతని గోడకి తగిలి అతి క్రూరంగా చనిపోతాడు. వీళ్ళందరికీ ఉన్న ఒకే ఒక హోప్ ఆ బాస్కెట్ బాల్ ప్లేయర్. అతన్ని కూడా ఈ పిల్లి చంపేయడంతో ఆ పిల్లి నుంచి వీళ్ళని ఎవరు కాపాడలేరని అర్థం చేసుకుని పరిగెడుతూ ఉంటే అప్పుడే మన హీరో మీరు వేసుకున్న ఎలుక కాస్ట్యూమ్స్ని విప్పైన పిల్లి మిమ్మల్ని ఏమీ చేయదు అనడంతో ఆ పిల్లిని చూస్తూ ఉంటే వాళ్ళని ఏమీ చేయకుండా సైలెంట్గా ఉంటుంది. ఈ వీడియోకి పార్ట్ ఫైవ్ కావాలంటే కామెంట్ చేయండి. మీకోసం డైలీ టూ షార్ట్స్ అప్లోడ్ చేస్తాను. Subscribe for more.